Welcome to studiontelugu. రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తలేదని, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ జిల్లా అధ్యక్షులు Alli Rajababu Yadav, party Kakinada city BC cell అధ్యక్షుడు వాసుపల్లి కృష్ణ పేర్కొన్నారు.
ysrcp పార్టీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేయడం దారుణమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ జిల్లా అధ్యక్షులు Alli Rajababu Yadav, party Kakinada city BC cell అధ్యక్షులు వాసుపల్లి కృష్ణ పేర్కొన్నారు. కాకినాడ ysrcp పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
ముందుగా పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా వారికి నమస్కారం. నా పేరు అల్లి రాజుబాబు యాదవ్, కాకినాడ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు. మీకు అందరికీ తెలుసు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యలు ఏ స్థాయిలో ఉన్నాయో, రెడ్ బుక్ రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం అమలు మాని రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతున్న తీరును మీరందరూ గమనిస్తూనే ఉన్నారని నా విశ్వాసం. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగానే ఈ లిక్కర్ స్కామ్ అనే ఒక కొత్త జరగని స్కామ్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకువచ్చి, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా సపోర్టుగా ఉంటున్నారో వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఆ స్కామ్లో ఇరికించి జైలు పాలు చేయడం ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో కక్ష సాధింపుల్లో ఒక చర్యగా మేము భావిస్తున్నాం. మీరు చూశారు, మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గన్మ్యాన్లు ఇద్దరిలోని తీసుకెళ్లి కొడితే ఒక గిరి అనే గన్మ్యాన్ ఒప్పుకొని అతను ఏదో అతని చేత వాంగ్మూలం ఇప్పించి మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అలాగే నిన్న మన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని, ఆయనకి ఏ సంబంధం లేదు, ఆయన స్టేట్ సెంట్రల్లోని ఎంపీ, ఆయనకి ఏ సంబంధం లేకపోయినా సరే ఆయన్ని నాలుగో ముద్దాయి కింద పెట్టి సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, చంద్రబాబు నాయుడు గారి టీం అది. ఆ టీంలోని వ్యక్తులతోని ఈ అరాచకాన్ని జరిపిస్తున్నారని బీసీసీఎల్ తరపున మేమందరం నమ్ముతున్నాం. ఎందుకంటే మిథున్ రెడ్డి గారు మాకు ఇక్కడ 3 సంవత్సరాలు కోఆర్డినేటర్ కింద, అది రీజనల్ కోఆర్డినేటర్ కింద చేశారు. ఆయన వ్యక్తిత్వం కానీ, ఆయన బీసీల పట్ల స్పందించే తీరు కానీ, ఎవరైనా సమస్యని వెళ్తే స్పందించే తీరు కానీ మేము గమనించాం. అలాంటి వ్యక్తిని బంధించి ఈరోజు ఆనందం పడే స్థాయికి ఈ కూటమి ప్రభుత్వం దిగజారిపోయిందని ఈ సందర్భంగా ఈ పత్రికాముఖంగా మేధావులు, పెద్దలకి, ప్రజలకి అందరికీ విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే సూపర్ 6 హామీలను ఇచ్చారు, ఏ ఒక్కటి నెరవేర్చలేదు. అడిగితే తిరగబడి అడిగిన వాళ్ళందరి మీద కేసులెట్టి నోరు మూయించాలని చూస్తున్నారు. కానీ ఈ ఇచ్చిన హామీలు మనం నెరవేర్చాలి కదా, మన బాధ్యత కదా. ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చి మనం మళ్ళీ చక్కటి ప్రభుత్వం అనిపించుకుని ఎదరికెళ్ళాలనే ఉద్దేశం ఏమీ లేదండి వాళ్ళకి. ఎప్పుడు అడిగిన వాళ్ళందరినీ జైలు పాలు చేస్తే ఎవరు మాట్లాడరు, భయపెడదాం అనే ఉద్దేశంతోనే ఉన్నారని ఈ పత్రికాముఖంగా మీకు అందరికీ 13 నెలలు అయిందండి కూటమి ప్రభుత్వం వచ్చి. ఈ 13 నెలల్లోనే కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తే ysrcp కి ప్రజల మద్దతు విపరీతంగా పెరిగిపోతుంది. ఈ మద్దతును చూసి బెంబేలెత్తిపోయి ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, bjp వారు ఏదో ఒకటి మసిపూసి జగన్ గారిని బ్యాడ్ చేయాలి, జగన్ గారి మీద లేనిది ఏదో ఒకటి రుద్ది దాన్ని మనం ప్రజల్లో జగన్ గారి మీద దురుద్దేశాలు ఆపాదించాలనే ఉద్దేశంతో అరెస్టులో భాగం. కానీ ఇది నిజంగా జరిగిందైతే ముందు 62,000 కోట్లు అన్నారు, తర్వాత 35,000 అన్నారు, తర్వాత 20,000 అన్నారు, మొన్న 6,000 అన్నారు, ఇవాళ 2,000 చిల్లర అంటున్నారు. దానికి ఒక ఆ క్యాష్ ఎక్కడ ఉంది ఏంటి, ఒక రూపాయి కూడా పట్టుకోలేదు ఇప్పుడు వచ్చి. కాకపోతే ఎవరో ఓఎస్డి గారికి 50 ఫోన్లు చేసాడట. మనకి రిమాండ్ రిపోర్ట్లోని 67 పేజీల్లోని ఓఎస్డికి 60 ఫోన్లు చేశారు మిథున్ రెడ్డి గారు. అదొక ఆరోపణ. ఇలా పసలైన ఆరోపణలన్నీ చేసి ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారికి అండగా ఉండే ముఖ్య నాయకుల మీద బురద జల్లాలనే ఉద్దేశంతో చేసిన అరెస్ట్ కానీ ఇది మామూలుగా స్కామ్ జరిగింది కాదు. ఎందుకంటే ఒక స్కామ్ జరగాలంటే గవర్నమెంట్ అన్న ఉండాలి. గవర్నమెంటే ఈ షాపులని రన్ చేసి రేట్లు తగ్గించి చక్కటి షాపుల సంఖ్య తగ్గించి చేసినప్పుడు ఈ స్కామ్ జరిగే, లిక్కర్ స్కామ్ జరిగే అవకాశం ఉండదు. ఇప్పుడు చూడండి, ప్రైవేట్కి ఇచ్చారు. ప్రైవేట్కి ఇస్తే స్కామ్ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొన్న మీకు తెలుసు, బార్లకి వైన్ షాపులకి ట్యాక్స్ తగ్గించారు. ఆ ట్యాక్స్ విలువ సంవత్సరానికి 6,000 కోట్లు చిల్లరట్టు. అది సీక్రెట్ జీవో, ఎవరికి తెలీదు. అలాంటివన్నీ చేసి లబ్ధి పొందేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, వారి వెనకాల భజన బృందం. గవర్నమెంటే ఒక్క ఈ కంపెనీ కూడా అనుమతి ఇవ్వకుండా పాత కంపెనీలనే రన్ చేస్తూ టెండర్లు పిలిచి టెండర్ల ప్రకారమే లిక్కర్లు సప్లై చేసి దాని ప్రకారమే టైం టు టైం మెయింటైన్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్యాయాలు, స్కామ్లు జరుగుతాయా? ప్రైవేట్కి ఇచ్చి మీ ఇష్టారాజ్యంగా అమ్ముకోండి, మీకు పక్కన మళ్ళీ బెల్ట్ షాపులు ఇస్తాం, మీ పక్కన మళ్ళీ డ్రింకింగ్కి అనుమతిస్తాం, ఇలాగని చేసి విచ్చలవిడిగా మద్యాన్ని ఏరులై పారిస్తున్న ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో స్కామ్లకు అవకాశం ఉందో విజ్ఞులైన ప్రజలందరూ గమనిస్తున్నారు. కాకపోతే ఏదో విధంగా ఈ సూపర్ 6 హామీల నుంచి తప్పించుకోవాలి మనం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణ రోజు రోజుకి పెరిగిపోతుంది. ఈ 13 నెలల్లోనే విపరీతమైన వ్యతిరేకత ప్రజల్లో వచ్చింది. అది ఎలాగైనా సరే ఇలాంటి స్కామ్లు చూపించి, లేకపోతే లేని స్కామ్లు ఏ ఏ కేసులు ఇలాగా చూపించి చెయ్యాలనుకునే భాగంలోనే అరెస్టు ఈ మిథున్ రెడ్డి గారి అరెస్ట్ అని బీసీసీఎల్గా మేమందరం నమ్ముతున్నాము. ఇది ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు స్క్వాడ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలు ఎవరు భయపడరని, ఎన్ని నాళ్ళైనా సరే ఇలాంటి తాటేకు చెప్పులకి బెదిరి పారిపోయే ప్రసక్తి లేదని, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అనుచరులుగా మేమందరం ఎదుర్కొంటామని ఈ సభాముఖంగా మీ అందరికీ చెప్తున్నాము.
మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలండి. నా పేరు Vasupalli Krishna, BCCL Kakinada city president అండి. ఈ రోజు ఏదైతే రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందో అది నిరంకుశ పాలనగా పరిగణిస్తా ఉన్నాం. ఎందుకనంటే మా రాష్ట్ర నాయకుడు అయినటువంటి పేరుగాంచిన చాలా మృదు స్వభావి ఆయన అంటే ఎంపీలు నేను ఇప్పటి వరకు ఎవరిని చూడలేదండి. ఏదైతే మిథున్ రెడ్డి గారు ఉన్నారో చాలా సౌమ్యుడు, చక్కగా మాట్లాడతాడు, ఎవరి మీద కక్షాదింపు చర్యలు చేసినట్టుగా ఇప్పుడు హిస్టరీలో కూడా లేదు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈవేళ ఆయనకి ఉన్న పట్టు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఏరియాలో ఆయనకున్న పట్టు, వాళ్ళ తండ్రి గారికి ఉన్న పట్టును చూసి ఓర్వలేకనే, కేవలం ఓర్వలేకనే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టుపక్కల ఎవరైతే ఇంపార్టెంట్ వ్యక్తులు ఉంటారో, ఇంపార్టెంట్ క్యాడర్ ఉంటుందో వాళ్ళని అనగదొరికితేనే కానీ జగన్మోహన్ రెడ్డి క్రేజ్ని మనం పడగొట్టలేమన్నట్టు లేనిపోని నిందలు వేసి కావాలని ఈ యొక్క లిక్కర్ కుంభకోణంలో ఆయన పేరు చూపించాలని బూచిగా మీరు తహతహలాడుతున్నారు సార్. దయచేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, ysrcp నాయకుల మీద ఎవరెవరి మీద అయితే మీరు ఈ రోజు కేసులు, దొంగ కేసులు, తప్పుడు కేసులు పెట్టి కావాలని వారి వెనకాతల ఉన్న గన్మెన్లు కానీ లేకపోతే పిఎల్ని కానీ భయపెట్టి, దానికి ఎగ్జాంపుల్ ఈవేళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు గన్మెన్ ఒక ఆయన్ని మీరు భయపెట్టారు, ఆయన లోబడ్డాడు. ఇంకొక ఆయన డైరెక్ట్ గా డీజీపీ గారికి, రాష్ట్రపతి గారికి అందరికీ లెటర్లు రాశాడు. ఇది ఎంతకన్నా నిరంకుశ పాలన ఎక్కడ ఉంటుందండి? ఆయన చెప్పాడు, నన్ను భయపెట్టి కావాలని తప్పుడు వాంగ్మూలం చెప్పమంటున్నారు అని అన్నారు. అలాగే ఎంతమందిని తప్పుడు వాంగ్మూలం చెప్పించి మీరు మీ చేతిలో అధికారం ఉంటే మాత్రం చేస్తారు సార్? ఇది కరెక్ట్ కాదండి. ఇలాగ చేస్తే భవిష్యత్తులో మేము బీసీసీఎల్ తరపు నుంచి మేము వార్నింగ్ ఇస్తా ఉన్నాం. భవిష్యత్తులో మా బీసీసీఎల్ సైడ్ నుంచి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి గడ్డు కాలం ఎదుర్కొనే పరిస్థితులు మేము తీసుకొస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకనంటే మిథున్ రెడ్డి గారి మీరు అరెస్ట్ చేయడం దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. ఎందుకనంటే ఆయన సంబంధం లేని గొడవ, ఆయన ఎప్పుడు కూడా ఇందులో తలదూర్చినట్టుగా ఏ ఆధారాలు కూడా, సిట్టు కూడా ఇంతకాలం వెయిట్ చేయడం గల కారణం అదే, ఏ ఆధారాలు చూపించలేకపోయింది. కానీ తప్పుడు దారిలో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి దాంట్లో తిట్టండి, ఇలాంటి నందిని పందిని చేయగలరు, పందిని నందిని చేయగలరు. కానీ ఏదేమైనప్పటికీ భవిష్యత్తులో ఈ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి పతనానికి తొలిమెట్టుగా ఇది మాత్రం ఖచ్చితంగా వార్నింగ్ లా ఉంటది. ఈ సందర్భంగా మేము తెలియజేసుకున్నానంటే ఇలాంటి నిరంకుశ పాలన, ఇలాంటి నిరంకుశ ఆలోచన విధానం, రెడ్ బుక్ రాజ్యాంగం, అంబేద్కర్ గారు మనకి మంచి రాజ్యాంగాన్ని రాసి పెట్టాడండి. ఆ రాజ్యాంగాన్ని అమలు చేయకుండా మీరు వచ్చేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తానంటే రెడ్ బుక్ రాజ్యాంగం మీకే కాదు సార్, ఎవరికి అధికారం వస్తే వాళ్ళు అంతకుమించి రెడ్ బుక్ రాజ్యాంగాలు చేయొచ్చు. కానీ అలా చేసుకుంటూ పోతే రేపొద్దున మనుగడ మరుగైపోద్ది. కానీ ప్రజలకు ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో ఆ సూపర్ 6 హామీలు మీరు అమలు చేయలేని పక్షాన డైవర్ట్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు. ఈ రోజు మీరు ఏదైతే అమరావతి, సింగపూర్ అది ఇది అని ప్రయాగాలు పడిపోయారు, ఈ రోజు అది చెరువు అయిపోయి సముద్రం అయిపోతే కెరటాలు ఇరుగుతుంది. దాన్ని డైవర్ట్ చేయడం కోసం మన janasena ఎమ్మెల్యే గారు ఒక ఆవిడ డ్రైవర్ని చంపేసేసి తీసుకెళ్లి అక్కడ చెన్నై కాలువలో పడేసేసారు. దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ మధ్యకాలంలో భయంకరమైన సిచ్యువేషన్లు ఆంధ్ర రాష్ట్రంలో భయంకరంగా తయారయ్యాయి. చంటి పిల్లల్ని రేపులు చేయడం కానీ, లేకపోతే గంజాయిలు, మొన్న పిఠాపురంలో గంజాయి టన్నులు టన్నులు పట్టుకున్నారండి. ఇవన్నీ డైవర్ట్ చేయడం కోసం మిథున్ రెడ్డి గారిని ఇవాళ వాడారు. మీ లిస్ట్ లో చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళందరినీ ఏంటంటే ఏదో ఒక విషయం జరిగిన తర్వాత ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం, దీన్ని డైవర్ట్ చేసుకోవడం, ఈ విధంగానే మీకు ఈ 5 సంవత్సరాలు గడిచిపోతుంది సార్. దయచేసి ప్రజలకు ఏమైనా చేయగలిగితే రేపు భవిష్యత్తు మీకు ఉంటుందో, లేదంటే ఇంతటితో మీకు బూస్ట్ అప్ అయిపోద్ది.